50% రిజర్వేషన్లో అంటే మనకి 50%ఏ కాదు, అంతకంటే ఎక్కువ. అంటే పల్లెల్లో చూస్తుంటాం కాబట్టి మాకు తెలుస్తుంది, 70% మన మహిళలకు అందించినారు. దాంట్లోనే నేను మా రాయదుర్గం కాన్స్టిట్యున్సీ నుంచి, అనంతపురం జిల్లా మాది, మార్కెట్ యార్డ్ చైర్మన్గా పనిచేశా. తొలి మహిళగా నేను ఆ రోజు మార్కెట్ యార్డ్ చైర్మన్గా పనిచేశాను నేను మన తాలూకాలో. కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి అన్న గవర్నమెంట్లో నేను ఒక సర్పంచ్గా, సర్పంచ్ల సంఘం అధ్యక్షురాలుగా పనిచేసిన. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నా నేను, మన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఎంత సుపరిపాలన ఉందో ఈ రోజు మన జగనన్న గవర్నమెంట్లో కూడా అదే విధంగా ఉంది. అలాగే మన అపోజిషన్ గవర్నమెంట్లో కూడా ఒక ఎంపీటీసీగా పనిచేసిన, కానీ తేడా అప్పుడే బాగా కనిపిస్తా ఉంది. మేము ఈ మధ్యనే పల్లెల్లో జనాలు ఇంటి దగ్గరికి వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు అక్క చెప్పినట్లు ఇంతకుముందు బంగారు కొన్నామని, మొన్న ఒక దగ్గర ఒక అవ్వ అనింది, ఏమని చెప్పిందంటే, మేము జగనన్న గవర్నమెంట్లో ఎంత బంగారు తెచ్చేసుకున్నామంటే అంత బంగారు వేసుకున్నామమ్మా అందరూ కూడా మెడలో అని చెప్పారు. అదే విధంగా ఎందుకంటే మనము అక్క ఒకటి కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఏమంటే ఇంకా మా మండలాల్లో ఉన్నారు మహిళా కన్వీనర్లని, వాళ్ళని కూడా ఇన్ఛార్జీలు కలుపుకొని ఒక వెళితే బాగుంటుంది. ఎందుకంటే అందరూ కూడా మగవాళ్ళే వస్తున్నారు దాదాపు. ఎందుకంటే నాదే ఎగ్జాంపుల్, మా తాలూకాలో ఫస్ట్ నుంచి నేను ఒకదాన్ని ముందుకు వస్తున్నా. కానీ చాలా మంది ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు అందరూ ఉన్నారు. కాకపోతే చెప్తున్నామన్నా పిలుచుకురావండి అంటే వద్దులేమో వద్దులే మేము వస్తాము అనేటట్టు అయిపోయింది. ఇవాళ కూడా చాలా మంది మా కాన్స్టిట్యున్సీ నుంచి, మాది రాయదుర్గం కాబట్టి చాలా లాంగ్, ఇక్కడికి 300 కిలోమీటర్లు మాది. ఎందుకంటే అంత దూరం ఎందుకమ్మా అని అంటున్నారు. కానీ అక్కడున్న మా ఇన్ఛార్జీలకు కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇన్ఛార్జీలకు కానీ చెప్పండి, మా మహిళలను కూడా ముందుకు రమ్మని చెప్పండి, పిలుచుకురామని చెప్పండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ 75% మన మహిళలే ఉన్నారు అక్కడ స్థానిక సంస్థల్లో. సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపాలిటీ చైర్మన్లు అందరూ ఉన్నారు. కాకపోతే ఎవరు కూడా పార్టీ ప్రోగ్రామ్ పాల్గొనట్లేదు. చాలా మంది కూడా అంతా మగవాళ్ళే ముందుకు వస్తున్నారు. మీరు కొద్దిగా దాన్ని చొరవతో అందరినీ కూడా ముందుకు తీసుకోవాలి.